చీమలక్కయ్య అలియాస్ చామలక్కయ్య పాపం ఏదో కొత్తగా అధికార ప్రతినిధి పదవి ఇచ్చారు కదా అని చెప్పేసి ఎగిరెగిరి ఎగిరెగిరి ఏదో వచ్చి నిన్ను నిరూపించుకోవాలని చెప్పేసి వీడియోలు చేయడం కాదు. అందులో ఉన్న సబ్జెక్ట్ ఏంది, మనం మాట్లాడే దాని మీద ఎంతవరకు వ్యాలిడేషన్ ఉంటుంది అనేది కూడా చూసుకుని మాట్లాడాలి చామలక్క, లేకపోతే పరువు పోద్ది. మేమేదో చాలా ఆనందంగా నీ ఐరన్ లెగ్ నువ్వు ప్రచారం చేసిన ప్రతి చోట ఓడిపోయింది, ఇలాగే నువ్వు పది కాలాలు చల్లగా ఉండి అదే పార్టీలో ప్రచారం చేసుకుంటూ ఉండాలని మేము కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. నిన్ను ఏదో టార్గెట్ చేయాలని ఎక్స్పెక్ట్ చేయట్లేదు. సరే, ఏదో అధికార ప్రతినిధి ఇచ్చిన వెంటనే పాపం ఆతృతగా వచ్చేసి నిన్ను నువ్వు నిరూపించుకోవాలి అని చెప్పేసి ఒక వీడియో చేసావు. అందులో ఏమన్నావంటే చీమకు కూడా బిచ్చం పెట్టని తల్లిదండ్రులు I mean తండ్రి కొడుకులట. ఎవరు అదెవరో తెలుసా? నేను పుట్టి బుద్ధి ఎరిగిన దగ్గర నుంచి, నాకు రాజకీయాల గురించి తెలిసిన దగ్గర వరకు దగ్గర నుంచి ఏదైతే నువ్వు పార్టీలో ఉన్నావో ఆయన గారు కావచ్చు, ఆయన తండ్రి గారు కావచ్చు, గవర్నమెంట్ తరపున కాకుండా, అంటే గవర్నమెంట్లో ఏదన్నా పథకాలు కానీ పెట్టారేమో తప్పించి గవర్నమెంట్ తరపున కాకుండా ఏనాడు సొంతంగా వాళ్ళు ప్రజలకు చేసింది కానీ లేకపోతే ప్రజలకి పెట్టింది కానీ ఏనాడు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలైతే చూసింది లేదు, కనింది లేదు, వినింది లేదు. కానీ ఇక్కడికి వచ్చేసరికి నారా భువనేశ్వరి గారి ఆధ్వర్యంలో ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ప్రతి ఏటా కొన్ని వందల వేల జీవితాలు బాగుపడుతున్నాయి. ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా చదువు చెప్పిస్తున్నారు చదువుకోలేని పిల్లలకి. అదేవిధంగా ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఏదైతే ప్రకృతి విపత్తులు వస్తాయో లేకపోతే రాష్ట్రంలో అవ అవసరం ఉంది అన్న చోటల్లా వాళ్ళు వచ్చి వాళ్ళ సాయాన్ని అందించిన పరిస్థితి మనం చూసాం. ఏదో మనకు అధికార ప్రతినిధి ఇచ్చారు, ఇష్టం వచ్చినట్లు రాజకీయాలు తెలియకపోయినా మనకి శుద్ధమైన పుట్టుకతో వచ్చిన వాక్శుద్ధి ఉంది కాబట్టి మాట్లాడేస్తే జనాలు నమ్మేస్తారు అని చెప్పేసి సాగదీసుకుంటూ అచ్చ తెలుగులో మాట్లాడుతున్నట్లు గనక ఏదో కటింగులు ఇచ్చావనుకో, ఇలానే నువ్వు ఇవ్వాలి. ఎందుకంటే నువ్వు పిట్టకథలు చెప్పినప్పుడు పదకొండుకి వచ్చాయి, నువ్వు ఇలానే వాక్కుంటా పోతే ఇంకొకటి వస్తుంది, ఆ పక్కన పదకొండు పక్కన ఒకటి పోతే ఇంకొకటి వస్తుంది. We are so happy అమ్మా. బాయ్ చామలక్క.
శ్యామలక్కయ్య మళ్ళీ వచ్చేసింది. ఈవిడికి అధిపాత పార్టీ లేకపోయినా కూడా ఈవిడ ఏదో వచ్చేసేసి, అంటే పదవులు కావాలనో లేకపోతే సోషల్ మీడియాలో వైరల్ అవ్వాలనో మరి శ్యామలక్కయ్య ఏం మాట్లాడుతుందో మరి ఎవ్వరికీ అర్థం కావట్లేదు. ఆదివారం అంటే అబద్ధాల వారం కాదు శ్యామలక్కయ్య, ఏదేదో మాట్లాడుతున్నావు అంటే స్క్రిప్ట్ నీకెవరన్నా ఇచ్చారా లేకపోతే నువ్వే ఓన్ స్క్రిప్ట్ తయారు చేసుకుని మాట్లాడుతున్నావో అర్థం కాని పరిస్థితి అన్నమాట. ఏంటి అస్సలు ఎవ్వరికీ సహాయం చేయని కుటుంబం ఏదైనా ఆంధ్రప్రదేశ్లో ఉంది అని అంటే అది వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబం అని చెప్పేసి ప్రజలందరూ, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు.
మరి నువ్వేం మాట్లాడుతున్నావు? కోటి రూపాయలు డొనేషన్ ఇచ్చాడా? ఏ ఒక్కై కోటి రూపాయలు డొనేషన్ ఎక్కడ పెట్టుకుని ఇచ్చారు? ఎక్కడిచ్చారు? ఏ పేపర్లో వచ్చింది? అసలు ఎవరికన్నా డొనేషన్లు పేద పిల్లలకు గాని, క్యాన్సర్ పేషెంట్లకు గాని ఎవరికన్నా ఆర్థిక సహాయం చేసిన పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ అని మీరు మాట్లాడుతున్నారు. ఎవరికన్నా చేసిన దాఖలాలు ఉన్నాయా? ఒక్కటి చూపించండి. మేము ఇది చేసాం, మేము ఈ సహాయం చేసాము, పలానా వాళ్ళకి నష్టం జరిగింది, వాళ్ళకి నేను మాకు నష్టపరిహారం ఇచ్చాం. మొన్నెవరో చనిపోతే కూడా వెళ్ళి జగన్మోహన్ రెడ్డి వెర్రి మొహం వేసుకొని పిచ్చి నవ్వులు నవ్వుతూ ఏం మాట్లాడుతున్నాడు? నవ్వుతూ ఏం మాట్లాడుతున్నా? అమ్మా మీకు అమ్మఒడి వచ్చిందా? పెన్షన్ వచ్చిందా? అదా నువ్వు మాట్లాడేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు? మీరు ఏం మాట్లాడుతున్నారు? మీరు మాట్లాడాల్సిన పద్ధతి ఏంటి? మీరు మాట్లాడాల్సింది, అమ్మా మా పార్టీ నుంచి మేము ప్రతిపక్షంలో ఉండి కూడా మా పార్టీ నుంచి మీకు ఇంత ఆర్థిక సహాయం చేస్తాం.